అందరికి నమస్కారం నేను మీ కిరా సత్యనపల్లి కాన్స్టిట్యూన్సీలో రెంటపాల్ అనే గ్రామంలో ఉప వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ సిపి ఉప నాగమల్లేశ్వరరావు ఈ ఇష్యూనే గట్టిగా నడుస్తా ఉంది అతను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్ నమ్ముకొని అంటే ఐపీఎక్ టీమ్ కావచ్చు ఆరా మస్తాను కావచ్చు ఫేక్ సర్వేలు కావచ్చు రజనీకి సంబంధించిన ఒక ప్రోగ్రామ్ లో వైనా వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ కావచ్చు ఇవన్నీ అతను బాగా అత్యుత్సాహానికి గురయ్యి గెలిచేది మన అన్నయ్య కదా అని చెప్పేసి ముప్పై కోట్ల రూపాయలను కూడా బెట్టింగ్ పెట్టడం జరిగింది ఆయన ఆరాధ్య దైవం ఎవరో అంటే అనిల్ కుమార్ యాదవ్ అది గురించి మీకు తెలిసిందే బెట్టింగ్ బంగారు రాజు ఆయన చొరవతో ఆయన ప్రోత్సాహంతో ఆయన ప్రోద్బలంతో ఈ యువకుడు నాగమల్లేశ్వరం అనే వ్యక్తి ముప్పై కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు సీఎం అవుతాడని చెప్పి పెట్టాడు ఆ తర్వాత మీకు తెలిసిందే పదకొండు సీట్లకే పరిమితమయ్యారు అలా వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా పైన పడ్డారు ముప్పై కోట్ల రూపాయలు ఇవ్వమని మన దగ్గర ఆస్తులు ఉన్నాయి పట్టివ్వాలి కదా ఇంట్లో వాళ్ళని అడిగాడు ఆస్తులు అమ్ముదాం ఉన్నాడు రెండు ఎకరాల పొలం ఉన్నాడు వాళ్ళు ఒప్పుకోలేదు ఎందుకు ఒప్పుకుంటారు పాపం ఇలాంటి తప్పుడు తప్పుడు నమ్మి పనులు చేసి డబ్బుల్ని వృధా చేస్తే ఇబ్బంది పడతారు కదా వాళ్ళు ఒప్పుకోలేదు వెంటనే జూన్ ఆత్మహత్య అలా హాస్పిటల్లో ఉండి ఉండి జూన్ తొమ్మిదో తారీఖు చనిపోయాడు ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోయింది ఈ మధ్యలో దాని గురించి ఏ టాపిక్ రాలేదు రీసెంట్ గా నిన్న జగన్మోహన్ రెడ్డి హుటా హుట్టిన కాంస్య విగ్రహం ప్రతిష్ఠించారు కదా దాని ఓపెనింగ్ వెళ్ళాడు అక్కడ వెళ్ళాడు జనాలు పో పోగేసుకున్నాడు సేమ్ రోతే జనాలు పోగేసుకొని ఇలా అట్ట ఒకటి పెట్టుకొని రప్పా రప్పా నరికేస్తాం వేసేస్తాం వచ్చేది మనమే అని చెప్పేసి బూతులతో ఉండేటువంటి ప్రచారం చేస్తూ మిగతా నాయకులు అందరూ కూడా తొక్కిసలాట మధ్యన అంబటి రాంబాబు అయితే బార్కెట్లు తోసేయడం ఈ డిఎస్పీ మీద డిఎస్పీ గారి మీద ఎగిరిపడడం మరి ఆయన అంటే దేవిశ్రీ ప్రసాద్ గారు అనుకున్నారేమో తెగ చింతలేసాడు మరి పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన తెలియదేమో నాకైతే తెలియదు తర్వాత ఆ జనాల తాకిడికి ఒక వ్యక్తి చనిపోయాడు ఇంకొక వ్యక్తి అక్కడక్కడ మరణించాడు అంటే ఏముంది ఇక్కడ నాకేం అర్థం కావడం నువ్వు ఎవరి కోసం వెళ్ళావు నువ్వు గెలుస్తావని నమ్మి నీ ఫేక్ ప్రచారాల వల్ల ముప్పై కోట్లు పోగొట్టుకుని ఆ వ్యక్తికి కాంస్య విగ్రహం ప్రతిష్టాపన దాని ఓపెనింగ్ నువ్వు వెళ్లడవా దానికి మళ్ళీ జనాలు ఆంక్షలు విధించారు పోలీస్ డిపార్ట్మెంట్ వాటిని పట్టించుకోలేదు నువ్వు నాకు అర్థం కాదు బెట్టింగులు పెట్టుకొని డబ్బులు పోగొట్టుకొని కుటుంబాన్ని రోడ్డు మీద పడేయాలనుకున్నాడు పోనీ రోడ్డు మీద పడేయాలి అనుకునే పైకి వెళ్ళిపోయాడు వీళ్ళ కోసం నువ్వు వెళ్తావా నాకు అర్థం కాదు కాల్స్ విగ్రహం క్షమించాలి ఎవరైనా చనిపోయారంటే ఎవరికైనా బాధ ఉంటది కానీ ఇలా బెట్టింగు పెట్టి కదా చనిపోయాడు అతను అతని కాల్స విగ్రహం ఏంటి నాకు అర్థం కాదు ఆయన ఉన్న ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేసి అసూ భాషన పొట్టి శ్రీరాములు గారా ఆయన కాల్స విగ్రహం పెట్టడానికి భారతదేశాన్ని కాపాడడానికి బార్డర్ లో ప్రాణాలు పోగొట్టుకున్న ఆర్మీలో ఉన్న జవాన్ ఆయన కాంస్య విగ్రహం పెట్టి ప్రతిష్టాపనకు ఓపెనింగ్ వెళ్ళడానికి పెళ్లి చేసుకున్న తర్వాత సంతానం కలిగితే బంధాలు బాంధవ్యాలు ప్రజా సేవకు అడ్డు తగులుతాయని కుటుంబ నియంత్రణ శస్త్ర చికిత్స చేయించుకున్న పచ్చలపొండ సుందరయ్య గారా కాంస విగ్రహం ప్రతిష్టంపు చేయడానికి దాని ఓపెనింగ్ ను వెళ్ళడానికి బెట్టింగ్ లో ముప్పై కోట్లు పోగొట్టుకుని దాన్ని ఇవ్వలేక ఆత్మహత్య చేసుకుంటే దానికి నువ్వు వెళ్తావా సిగ్గు అనిపించట్లేదు కొంచెం కూడా మీకు ఇది కాక తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూద్దాం ఇలా చూడండి అక్కడ పెట్టినటువంటి కార్డ్ చూడండి ఎవడైనా రాని తొక్కి పడేస్తాం ఇక్కడ చూడండి ఐఎమ్ డిక్లరింగ్ ద వార్ జగన్ టూ పాయింట్ ఓ అన్న వస్తాడు అంత చూస్తాడు చూడండి రప్ప రప్ప నరికేస్తాం నా కొడకల్లారా ఇది ఒక సభ్య సమాజం ప్రజాస్వామ్యం ప్రజలందరూ చూస్తున్నారు ఒక నాయకుడు ఉండాల్సినటువంటి లక్షణాల వీటిని ప్రోత్సహించొచ్చా వీటిని ముందుకు తీసుకెళ్లొచ్చా ఇవి తప్పు అని చెప్పేసి వాళ్ళ నాపాలి కదా ఇంత అరాచకమా ఇంత అజ్ఞానమా బహిరంగంగా నరికేస్తాం చంపేస్తాం ఏసేస్తాం అన్న టూ పాయింట్ ఓ వస్తుంది నా కొడకల్లారా ఏంది ప్రజాస్వామ్యంలో ప్రజల్లో ఉండేటువంటి ఒక వర్గాన్ని పట్టుకుని నా కొడకల్లారా అనేది ఏంది మిగతా వాళ్ళు అనలేరా వాళ్ళకి నోరు లేదా కేవలం విలువలు విశ్వసనీయతో కూడినటువంటి రాజకీయం చేయమంటారు నారా చంద్రబాబు నాయుడు గారు మిగతాలో పిహెచ్ చేసిన వాళ్ళు ఉన్నారు జనాలు ఎందుకు గండ్ర వాళ్ళు అన్న కూడదు కాబట్టి దీని గురించి జగన్మోహన్ రెడ్డి ఒకసారి చూద్దాం ఇక్కడ చూడండి ప్రజలారా జగన్మోహన్ రెడ్డి ఇందా చూపించారా వాళ్ళ అట్టపెట్టెల మీద ఎవరు రాసుకొని అంత దారుణంగా జనాలు చూపిస్తున్నాడో దాని గురించి జగన్మోహన్ రెడ్డి అవన్నడో ఒకసారి చూద్దాం తలకాయలు కోసినట్టు రపా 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 నరకేస్తాం అదో పోస్టర్పా సినిమా డైలాగు పెట్టినా కూడా అసలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒకటి ఆలోచించాలా సినిమా డైలాగలు అంటే అవి వేరే ఉంటాయి అవి సినిమాల్లో ఉంటాయి అవి ట్రోల్ అయ్యి ఉంటాయి అవి మీమ్స్ కింద వస్తుంటాయి వాటికి చప్పట్లు కొట్టుంటారు విజన్ లేచుంటారు ఇక్కడ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ వస్తుంది యుద్ధం షూరు రప్ప రప్ప కోసేస్తాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఫోటో బైరెడ్డి సినిమా హీరోల ఫోటోలు అయితే చిరంజీవి గారితో బాలకృష్ణ గారు వెంకటేష్ గారితో నాగార్జున గారితో వీళ్ళ ఫోటోలు ఉండి ఆ సినిమాలకు సంబంధించినటువంటి డైలాగులు రాస్తారు కానీ జగన్మోహన్ రెడ్డిది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిది వీళ్ళ ఫోటోలు పెట్టి అక్కడ రాశారంటే దానికి కారణం ఏంటి ప్రభుత్వాలు ప్రోత్సాహం ఉంటేనే కదా రాస్తారు దానికి నేను చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి అవి సినిమా డైలాగులు అయితే సమస్య ఏంటి వాటికి కూడా ఫీల్ అయిపోతారా అని నిన్నెవరు తొక్కక్కర్లేదు నిన్నెవరు భయపెట్టక్కర్లేదు నిన్నెవరు ఓడించక్కర్లేదు నీకు నువ్వే కారణం నీ ఓటమికి నీ బలుపుకి నీ కుటుంబం చిన్న బిల్ అవ్వడానికి నీ అత్యుత్సాహానికి నువ్వు జైలుకి వెళ్ళడానికి నీకు నువ్వే కారణం ఎప్పటి వరకు ఎవరు చెడగొడుతున్నారనుకున్నా నీకు నువ్వే కారణం ఇందులో నో డౌట్ రప్ప రప్ప కోసేస్తామని కూడా కూడా కోసేస్తున్నా నిజంగానే బాధ ఉంటారేమో కదా వాళ్ళకు కూడా ఇక్కడ చెప్తున్నాడు ఇందాకేమో సినిమా డైలాగులు సినిమా పోస్టర్లు అంటున్నాడు ఎక్కడేవో వాళ్ళకి ఆ బాధ ఉంటుంది కదా మళ్ళీ ఎదురుగ్గా వాళ్ళని అడుగుతున్నాడు ఏంది ఆ డైలాగులు చెప్పుకుంటే ఆ రప్ప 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 ఏంటంటే ఆ రప్ప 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 అంటే వాళ్ళు రాసినటువంటి మాటలు వాళ్ళు చూపించినటువంటి అట్టల్లో ఉండేటువంటి పరిస్థితులు కూడా ఇతర ఎనగేసుకొని వస్తూ ఏం మాట్లాడుతున్నట్టు వాళ్ళకి ఆవేశం ఉంటది కదా వాళ్ళకి ఆ బాధ ఉంటుంది కదా అంటున్నాడు మరి ఆ రోజు ఒక చిన్న కుర్రాడు అమర్నాథ్ గౌడ్ వాళ్ళ అక్కని ర్యాగింగ్ చేయొద్దు అని బతువులాడితే ఆ పిల్లోడిని పెట్రోల్ పుస్తకాలు చేశారు అప్పుడు వాళ్ళ అక్కని ర్యాగింగ్ చేస్తుంటే ఆ పిల్లోడికి బాధ ఉండదా ఆ పిల్లోడికి ఆవేశం ఉండదా ఆ రోజు ఏమైంది అది తోటా చంద్రయ్య గారు ఇంటి ముందు ఎన్టీఆర్ గారు విగ్రహాన్ని పెట్టుకున్నాడని నటి రోడ్డు మీద కంఠం మీద కత్తి పెట్టి జై జగన్ అంటే ఆయన అత్యంత ప్రేమతో జై చంద్రబాబు అన్నప్పుడు ఆయనకి ఆవేశం ఉండదా మరి ఆయన కంట మీద కత్తిపెట్టు కోసేశారు డాక్టర్ సుధాకర్ గారు మాస్కులు లేవండి మాస్కుల కిట్లు లేవండి అవి వెంటనే ఇవ్వండి అని ఎక్కడో ఒక హాస్పిటల్ దగ్గర చెప్తే మరి ఆ మాస్కులు లేనప్పుడు ఆయనకి ఆవేశం ఉండదా ఆయనకు బాధ ఉండదా ఆయన పట్టుకుని పిచ్చోడి చేసి పిచ్చాల్సర పంపించేసి చేసి నువ్వు చంపించలేదా మరి ఎప్పుడు అప్పుడు ఎందుకు అవి చేసావు ఎవరు ఆవేశాలు వాళ్ళకుండవా ఎవరు బాధ ఉండదా ఎవరు ప్రేమ ఉండదా ఎవరు భయం వాళ్ళకు మరి ఈ రోజు ఎరికేసుకొని వస్తూ ఉంటావే నువ్వు ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రాయిపిచ్చేది మనోడే ఈ పొట్టేళ్ళు గంగమ్మ జాతర పొట్టేళ్ళు రప్ప రప్ప నరుగుతా జగన్ టూ పాయింట్ ఓ వస్తుంది ఇదంతా చేసేది ఎవరు సజ్జల రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ఇతర ఆధ్యానంలోనే తాడేపల్లి ప్యాలెస్లోనే రాత్రి అంతా పోస్టర్లు చేస్తారు రాత్రి అంతా డిస్కస్ చేస్తారు మా మనోడేమో శుద్ధంగా అవి వింటూ ఆనందంగా ఉంటాడు ఆ రోజు రాత్రి అంతా ఉదయం లేసి మళ్ళీ యాక్టింగ్ చేస్తున్నాడు గంగమ్మ జాతర పొట్టేళ్ళు రప్ప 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 నేను చెప్పాను కదా నీకు నువ్వే ఓటమి నీకు నువ్వే జైలు నిన్నెవ్వరు చెడగొట్టర్లా నీకు నువ్వే జడగొట్టుకున్నావు పోని ఎవరన్నా మంచి చెప్తారా అంటే సొంత చెల్లిని కన్నతల్లిని బయట పంపించావు పోని తండ్రి తర్వాత తండ్రి అంటూనే పైకి పంపించావు నిన్నెవరు ముందుకు తీసుకెళ్తారు నీ కేల్ కే దుకాన్ బంద్ నీ పార్టీ అవుట్ థ్యాంక్ యూ సో మచ్